హాయ్ హలో అండి, welcome to Kannayya channel. ఈరోజు మనం తిరుప్పావై విశిష్టత, ధనుర్మాస పూజా విధానం, ధనుర్మాసం ఎప్పుడు ప్రారంభమవుతుంది అనే విషయాల గురించి తెలుసుకుందామండి. హిందూ ధర్మశాస్త్రంలో ధనుర్మాసాన్ని చాలా ప్రత్యేకమైనదిగా భావిస్తారు. ఈ ధనుర్మాసంలో చేసే పూజలకు కోటి రెట్ల పుణ్యఫలం పొందవచ్చండి. మీకున్న సమస్యలన్నీ వెంటనే తొలగిపోవాలంటే ఈ ధనుర్మాసంలో విష్ణు స్వరూపమైన వెంకటేశ్వర స్వామిని, సంపదలకు నిలయమైన లక్ష్మీదేవిని పూజించాలి. ఎలాంటి సమస్యలు అయినా తొలగిపోయే అంతటి శక్తి ఈ ధనుర్మాసంలో చేసే పూజలకు ఉంటుంది. రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ పదహారవ తారీఖు సూర్యుడు ధనుసు రాశిలోకి సంక్రమణం చెందుతాడు. తిరిగి జనవరి పద్నాలుగో తారీఖు మకర రాశిలోకి సంక్రమణం చెందుతాడు. అందువలన పంచాంగం ప్రకారం డిసెంబర్ పదహారో తారీఖు సోమవారం ధనుర్మాసం ప్రారంభమై జనవరి పద్నాలుగో తారీఖు మంగళవారం ముగుస్తుంది. ఈ ధనుర్మాసంలో మహావిష్ణువు యోగ నిద్ర నుండి మేల్కొంటాడు. ధనుర్మాసంలో రోజు బ్రహ్మ ముహూర్తంలో అనగా సూర్యోదయం కంటే ముందే దీపారాధన చేయటం వలన లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది. ఈ ధనుర్మాసంలో ముఖ్యంగా గోదాదేవి అంటే ఆండాలమ్మ తల్లి శ్రీరంగ నాయకుడిని తన భర్తగా పొందటానికి ఈ నెల రోజులు ధనుర్మాస వ్రతం చేస్తుంది. ఈ వ్రతాన్నే శ్రీవ్రతం అని కూడా అంటారు. ఈ నెల రోజులు సూర్యుడు ధనుసు రాశిలో ఉండటం వలన తిరుపతిలో ఒక ప్రత్యేకత ఉందండి. మామూలుగా ప్రతిరోజు స్వామివారికి సుప్రభాతంతో పూజలు మొదలు పెడతారు. కానీ ఈ ధనుర్మాసంలో తిరుప్పావై పాసురాలతో మొదలవుతుందండి పూజ. స్వయంగా ఆండాలమ్మ తల్లి తన నోటితో చెప్పిన తిరుప్పావై పాశురాలు ముప్పై రోజులు ముప్పై శ్లోకాలు ఉన్నాయండి. ఆ శ్లోకాలతో స్వామివారికి పూజలు మొదలు పెడతారు ఈ ధనుర్మాసంలో. గోదాదేవి ఈ ధనుర్మాస నెల రోజులు మాంగళ్య వ్రతం చేసింది. ప్రతిరోజు పూజ చేయలేని వాళ్ళు ఈ ధనుర్మాసంలో ఏకాదశి, శనివారాలు పూజ చేస్తే చాలా మంచిదండి. ధనుర్మాస పూజా విధానం గురించి తెలుసుకుందామండి. ప్రతిరోజు స్వామివారిని అలంకరించి దీపములు వెలిగించి తులసి దళాలతో పూజ చేయాలి. రోజు పిండి దీపం వెలిగించి ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యలు ఏమైనా ఉంటే తొలగిపోవాలని ప్రార్థించాలి.
రెండు వేల ఇరవై నాలుగులో ధనుర్మాసం మొదటి రోజు సోమవారం వచ్చింది కనుక తప్పకుండా అందరూ పూజ మొదలు పెట్టుకోండి. ఇంటిలో పూజ పూర్తయ్యాక తులసమ్మకు తప్పకుండా పూజ చేయాలి. ఎందుకంటే గోదాదేవి తులసి వనంలో లభించింది కనుక. వైష్ణవులకు ఇది చాలా ప్రత్యేకమైన పండుగ. ఈ ధనుర్మాసంలో రామాలయంలో కానీ, విష్ణాలయంలో కానీ, వెంకటేశ్వర స్వామి గుడిలో కానీ విశేషంగా పూజలు చేస్తారు. మొదటి పదిహేను రోజులు పులగం, పరమాన్నం ప్రసాదంగా సమర్పించాలి. తరువాత పదిహేను రోజులు దద్దోజనం నైవేద్యంగా సమర్పించాలి. సంతానం లేని వాళ్ళు బాలకృష్ణునికి ఇవి నైవేద్యంగా పెట్టి పిల్లలకి పంచితే సంతానం కలుగుతుందని అంటారు. పెళ్లి కాని వారు ప్రతిరోజు శ్రీకృష్ణుణ్ణి తులసి దళంతో పూజిస్తే కళ్యాణం అవుతుంది. ఈ ధనుర్మాసంలో చేసే స్నానం, జపము, దానము విశేషమైన ఫలితాన్ని ఇస్తాయి. ధాన్యాలు, గుమ్మడి పండు, ఖర్జూరాలు, రేగిపండు వీటిని దానం చేయడం చాలా మంచిదండి. ఈ ధనుర్మాసంలో రామాలయంలో కానీ విష్ణాలయంలో కానీ కృష్ణ భగవానునికి అయినా ఆవు నెయ్యితో దీపం పెడితే సకల దోషాలు తొలగిపోతాయి. ప్రతిరోజు శ్రీకృష్ణుని అష్టోత్తరాలు, తులసి దళాలతో గోదాదేవి అష్టోత్తరాలు చదివితే చాలా మంచిది. ఈ ధనుర్మాసంలో శ్రీరంగనాథుడి పుణ్యక్షేత్రం ఏదైనా దర్శిస్తే మంచిదండి. ఈ ధనుర్మాస నెల రోజులు గోదాదేవిని, శ్రీరంగనాయకుడిని పూజించి భోగి రోజు కళ్యాణం చేస్తారు. ఈ విధంగా ఈ ధనుర్మాసంలో ప్రతిరోజు బ్రహ్మ ముహూర్తంలో దీపారాధన చేయటం వలన లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది. అలాగే ఒకవేళ ప్రతిరోజు పూజ చేయలేని వాళ్ళు ఈ ధనుర్మాసంలో ఏకాదశి, శనివారాలు పూజ చేస్తే చాలా మంచిదండి. అందరూ తప్పకుండా ఈ పూజను ఆచరించండి. ఇప్పుడు మనం గోదాదేవి కథను గురించి తెలుసుకుందామండి. తమిళనాడులోని శ్రీవిల్లిపుత్తూరులో విష్ణు చిత్తుడనే భక్తుడు ఉండేవాడు. ఈ విల్లిపుత్తూరులోనే శ్రీకృష్ణుడు మర్రి ఆకు మీద తేలియాడుతూ లోకాన్ని రక్షించాడని నమ్మకం. అందుకే ఇక్కడి ఆలయంలోని ప్రధాన దైవం ఆ చిన్ని కృష్ణుడే. విష్ణు చిత్తుడు నిత్యం ఆ కృష్ణునికి పుష్పమాలల్ని అర్పిస్తూ ఉండేవాడు. విష్ణు చిత్తుడి అసలు పేరు భట్టనాథుడు. నిరంతరం ఆయన చిత్తం విష్ణుమూర్తి మీదే ఉండేది కాబట్టి ఆ బిరుదు దక్కింది. ఆయన్ను విష్ణు భక్తులైన ఆళ్వారుల్లో ఒకరిగా ఎంచి ఆయనకు పెరియాళ్వారు అంటే పెద్ద ఆళ్వారు అన్న గౌరవాన్ని కూడా అందించారు. అలాంటి పెరియాళ్వారు ఒకసారి తులసి మొక్కల కోసం పాదులు తీస్తుండగా ఒక పాప కనిపించింది. ఆమెను సాక్షాత్తు భగవంతుని ప్రసాదంగా భావించి ఆమెను పెంచుకోసాగాడు విష్ణుచిత్తుడు. ఆమెకు కోదై అంటే పూలమాల అన్న పేరుతో గారాబంగా పెంచసాగాడు విష్ణుచిత్తుడు. ఆ పేరే క్రమంగా గోదాగా మారింది. గోదాదేవి చిన్ననాటి నుండి కృష్ణుని లీలలను పాడుతూ ఆడుతూ పెరిగింది. యుక్త వయసు వచ్చేసరికి ఆ భక్తి కాస్త ప్రేమగా మారిపోయింది. కళ్ళు మూసినా తెరిచినా ఆ నల్లని వాడే కనిపించసాగాడు. తన చుట్టూ ఉన్న స్నేహితురాళ్లంతా ఒకప్పటి గోపికలని, తానుండే విల్లిపుత్తూరు ఒకనాటి గోకులమని భావించసాగింది. అంతేకాదు, తన తండ్రి విష్ణుచిత్తుడు రోజు భగవంతుని కోసం రూపొందించే మాలలను ముందు తనే ధరించి తనలో ఆ కృష్ణుణ్ణి చూసుకుని మురిసిపోయేది. ఈ దృశ్యం ఒకరోజు విష్ణుచిత్తుని కంట పడనే పడింది. తన కూతురు చేసిన పని వల్ల ఇన్నాళ్ళు ఆ దేవదేవుని పట్ల అపచారం జరిగిందని బాధపడ్డాడు. కానీ ఆ రోజు కృష్ణుడు అతనికి కలలో కనిపించి గోదాదేవి సాక్షాత్తు భూదేవి అవతారమేనని, ఆమె వేసుకున్న మాలలను ధరించడం వల్ల తనకు అపచారం కాదు కదా, ఆనందం కలుగుతుందని తెలియచేశాడు. ఇలాంటి సంఘటనలన్నీ గోదా మనసులో కృష్ణ ప్రేమను మరింతగా పెంచాయి. తనకు పెళ్ళంటూ జరిగితే ఆయనతోనే జరగాలని అనుకుంది. అందుకోసం ఒకప్పుడు గోపికలు చేసిన కాత్యాయని వ్రతాన్ని మొదలుపెట్టింది. ఈ వ్రతం చేయాలంటే ఆహారానికి, అలంకారానికి సంబంధించిన చాలా కఠినమైన నియమాలని పాటించాల్సి ఉంటుంది. అలా గోదాదేవి తాను వ్రతాన్ని పాటించడమే కాకుండా తన చెలికత్తెలని కూడా ప్రోత్సహించింది. తన స్నేహితురాళ్లను మేలుకొలిపేందుకు, వారికి వ్రత విధానాలను తెలియచేసేందుకు, తనలో కృష్ణ భక్తిని వెల్లడించేందుకు ముప్పై పాసురాలను పాడింది గోదా. అవే ధనుర్మాసంలో ప్రతి వైష్ణవ భక్తుని ఇంట్లో వినిపించే తిరుప్పావై. ఇలా సాగుతున్న గోదాదేవి ప్రేమకు ఆ కృష్ణుడు లొంగక తప్పలేదు. దాంతో ఆయన విష్ణుచిత్తునికి కనిపించి గోదాదేవిని శ్రీరంగానికి తీసుకురమ్మని, అక్కడ రంగనాథునిగా వెలసిన తాను గోదాదేవిని వివాహం చేసుకుంటానని చెప్పాడు. శ్రీరంగంలోని ఆలయ అర్చకులకు కూడా ఈ విషయాన్ని తెలియచేశాడు. కృష్ణుని ఆదేశాలను విన్న విష్ణుచిత్తుని సంతోషానికి అవధులు లేకుండా పోయాయి. వెంటనే గోదాదేవిని విల్లిపుత్తూరులోని ప్రజలను తీసుకుని శ్రీరంగానికి బయలుదేరాడు. అక్కడ వారి రాక గురించి ముందే తెలిసిన అర్చకులు వారిని ఆలయంలోనికి తీసుకువెళ్లారు. పెళ్లి కూతురిగా గర్భగుడిలోకి ప్రవేశించిన గోదాదేవి అందరూ చూస్తుండగా ఆ రంగనాథునిలో ఐక్యమైపోయింది. ఇదంతా మకర సంక్రాంతికి ముందు భోగి రోజు జరిగింది. అందుకే ప్రతి వైష్ణవాలయంలో భోగినాడు గోదాదేవికి విష్ణుమూర్తితో కళ్యాణం జరుపుతారు. ఇది ఆ గోదాదేవి తల్లి అసలు కదండి. ఈ ధనుర్మాసంలో అందరూ తప్పకుండా శ్రీరంగనాథుడి పుణ్యక్షేత్రం ఏదైనా దర్శిస్తే దర్శించడానికి ప్రయత్నించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.